జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి నంబూరు శంకర్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నంబూరు శంకర్రావు గారి నాయకత్వం.
అక్కడే అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. అది ఉంది కింది స్టేజ్ రమ్మనండి. కొద్దిగా కింది స్టెప్ వచ్చి అక్కడి నుంచి మాట్లాడితే సరిపోయింది.
వీరబాబు వీరబాబు గారు, చంద్రబాబు గారు, కలమందయ్య గారు, పెద్దల గౌరవనీయులు జడ్పీటీసీ గారు రండి, రంగయ్య గారు రండి, వీరబాబు గారు, చంద్రబాబు గారు, సాయిరెడ్డి గారు,
హలో పునరా
మురళి, మాజీ ఎంపీ కృష్ణనాయక్ గారు, కృష్ణ,
బండి ఏం కాదు,
మురళి.
ఆయన ఒకరి మాట్లాడి సరిపోతాడు.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, మనందరి గౌరవనీయులు పెద్దకూరపాడు నియోజకవర్గం ముద్దుబిడ్డ నంబూరు శంకర్రావు గారు మాట్లాడతారు.
వర్ధిల్లాలి నంబూరు శంకర్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నంబూరు శంకర్రావు గారి నాయకత్వం.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా అచ్చంపేట గ్రామంలో మీరు ఏర్పాటు చేసిన ఈ ఘనమైన నివాళులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నాయకులకి, కార్యకర్తలకి మీ అభిమానం, మీ ప్రేమతోటి ఎంతోమంది ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. హృదయ హృదయపూర్వకంగా మా అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా మీ అభిమానం, మీ ప్రేమతోటి మాకు ఎంతో హాయిగా ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదహారు సంవత్సరాలు అయింది. అయినా ఈ రోజుకి రోజు రోజుకి మీకు ప్రేమ పెరుగుతుంది రాజశేఖర రెడ్డి గారి మీద. ఎందుకంటే ఆయన చేసిన జ్ఞాపకాలు, ఆయన మనకి మిగిల్చిన ఎన్నో పథకాలు మన హృదయాల్లో, మన మనసుల్లో నిండిపోయినాయి. ఎందుకంటే ఈ భారతదేశంలో ఎవరూ చేయలేని పని ఆరోగ్యశ్రీ ప్రతి కుటుంబానికి ఆసుపత్రికి వెళ్తే ఫ్రీగా వైద్యం చేయించిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరి ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి పేదవాడు కూడా చదువుకోవాలి అనే లక్ష్యంతో ఆయన ప్రతి కుటుంబంలో పేదల్ని అప్పుడు టెన్త్ ఇంటరో చేసి ఆపేసేవాళ్ళు డబ్బులు లేక. కానీ ఆయన బీటెక్ చదవాలన్నా మరి పై చదువులు చదవాలన్నా కూడా ఫీజు రింబర్స్ ఏర్పాటు చేసి ప్రతి కుటుంబంలో చదువుకునే విధంగా ఆయన ఏర్పాటు చేసి ఈ రోజున ప్రతి కుటుంబంలో ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే ఆయన సెలవే, ఆయన పుణ్యమే అని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఉచిత విద్యుత్తు ఆ రోజు బోర్లు వేసుకొని లేకపోతే లిఫ్ట్ మనకు కానీ ఇక్కడ ఈ నియోజకవర్గంలో మరి ఉచితంగా విద్యుత్ ఏర్పాటు చేయడం జరిగింది. వన్ నాట్ ఎయిట్ ఏర్పాటు చేసి ఏదైనా బాగోపోతే అర్జెంటుగా వన్ నాట్ ఎయిట్ పిలిస్తే ఎమ్మటే కుయ్యి కుయ్యమంటా వచ్చి పేషెంట్ ఎక్కించుకొని హాస్పిటల్లో జాయిన్ చేయటం. ఈ పథకాలు ఎవరైనా తీసేయాలన్నా కూడా తీసేసే పరిస్థితి లేదు. అలాంటివన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు చేయటం. అలాగే ముస్లిమ్స్కి, మైనార్టీలకి రిజర్వేషన్ కల్పించిన నాయకుడు ఈ భారతదేశంలో ఫస్ట్. మరి ఇన్ని పథకాలు ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి అందించే విధంగా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే ఆయన తనయుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో సంక్షేమ పథకాలు, నవరత్నాలు అవన్నీ కూడా కరోనా పరిస్థితుల్లో కూడా రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ఎంతో ఇబ్బంది పెట్టినా కూడా మరి ఆ పథకాలన్నీ అమలు చేయటం, మరి సంక్షేమ పథకాలు మన ఇంటికే వచ్చే విధంగా ఈ పెన్షన్ అనేది మన ఇంటికి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసా తీసుకొచ్చింది మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మన ఇంటికే వచ్చి మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం. గత ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు కదా, ఎవరన్నా యూరియా బత్తా కోసం మీరు ఎక్కడన్నా రోడ్డు మీద ఉంటున్నారా? ఉంటున్నారా? మరి అలాగే వరదలు వచ్చినా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ప్రతి టయానికి పడ్డాయా లేదా మనకి? మరి ఈరోజు పడ్డాయా ఇప్పటికేమన్నా? మరి గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా కూడా చూడండి. గతంలో ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది. రాజశేఖర రెడ్డి గారు అన్ని రకాలుగా, జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని డెవలప్ చేయటం, మన నియోజకవర్గాన్ని కూడా అనేక రకాలుగా అన్ని డెవలప్ చేయటం జరిగింది. ఇంతవరకు నియోజకవర్గంలో డెవలప్మెంట్ అంటూ ఏమీ యాక్టివిటీ ఏం కాలేదు. మరి దాన్ని మీరు చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి, మీరు చెప్పిన సూపర్ సిక్స్ నెరవేర్చాలి. ఇవన్నీ కూడా నెరవేర్చకపోతే ప్రజలు తిరగబడతారు రాబోయే రోజుల్లో అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను.
రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు మనందరం నెరవేర్చాలి. ఆయన తనయుడు తప్పనిసరిగా నెరవేరుస్తున్నాడు. మనందరం కూడా ఆయనకి అండగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తూ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి నంబూరు శంకర్రావు నాయకత్వం, వర్ధిల్లాలి నంబూరు శంకర్రావు నాయకత్వం.